ఈ ప్రపంచంలో ఇంతమంది ఉన్నా నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అని అనుకుంటున్నారు కదా. అందుకు కారణం కూడా చెబుతాను. జాగ్రత్తగా ఈ మాటలు విన్నారు అంటే ఇది కేవలం మీకోసం మాత్రమే. అనవసరమైన ఆలోచనలు దారాలు కట్టుకొని తెలియని ఆకాశానికి ఎప్పుడూ ఎగిరిపోకు. మనుషులందరూ కూడా ఇక్కడే ఉంటారు అని గుర్తుపెట్టుకో. కానీ వారి మనసులే ఎక్కడో ఎక్కడో చిక్కుకుపోయి ఉంటాయి. నిజమే కదా? మంచి ఆలోచన శక్తి అనేది ఉండడం ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అవసరం. కానీ ప్రతి చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించే వాళ్ళ జీవితం అనేది ఎలా ఉంటుందంటే ఒక కాగితంలా మీరు ఒక కాగితంలా ఉంటుంది. మీరు దాన్ని గమనించినట్లయితే దానిపై ఒక చిన్న నీటి బిందువు పడ్డా చాలు, అది మెల్లిమెల్లిగా నానిపోతూ ఎవరైనా సరే పట్టుకోగానే క్షణంలో చిరిగిపోతుంది. అంతేకాకుండా ఒక కాగితం అనేది ఒకరు చించితే చినిగిపోతుంది, మలిస్తే మలిగిపోతుంది, అలానే నలిపితే నలిగిపోతుంది కూడా. ఇక ఇతరులు ఎవరైనా సరే దానిపై గొప్ప గొప్ప రాతలు రాస్తే అది గొప్పగా వెలిగిపోతుంది. పిచ్చి పిచ్చిగా గీతలు గీస్తే అది చెత్త కుప్పలో వెళ్ళిపోతుంది. ఇలా ఎప్పుడూ కూడా తన జీవిత పర్యంతము తన భవిష్యత్తు తన చుట్టూ ఉండే ఇతరులపైనే ఆధారపడి ఉంటుంది. గుర్తుపెట్టుకో, తనకంటూ సంతోషంగా స్వేచ్ఛగా జీవించే హక్కు తనకే లేకుండా ఉంటుంది. ఇక ప్రతి చిన్నదానికి కూడా అతిగా ఆలోచించే వాళ్ళ జీవితం అనేది ఇలానే కదా ఉంటుంది. అతిగా ఆలోచించే వారికి అసలు మనసే ఉండదు అని నేనంటాను. నిజమేనా? ఎందుకంటే వారి మనసుకి అసలు మనశ్శాంతే లేకుండా ఒక బ్రతికున్న భూతంలా ఎక్కడో ఈ ప్రపంచానికి అందని నరకంలో విహరిస్తూ ఉంటే ఆ మనిషికి ఇంకా మనసు ఎలా ఉంటుంది చెప్పు? ఆలోచించు, నీకే తెలుస్తుంది. చూడండి ఒక్కసారి ఈ ప్రపంచం ఎంత అందమైనది. గతం కారణంగా దుఃఖించేవారు, భవిష్యత్తు గురించి భయాందోళనకు గురయ్యేవారు, అతిగా ఆలోచిస్తూ ప్రస్తుతంలో జీవించలేని వాళ్ళు ఈ అందమైన ప్రపంచాన్ని, అసలు వారి జీవితాన్ని, వారి పుట్టుకనే ఆస్వాదించలేరు. భవిష్యత్తు యొక్క చింతని, అలానే గతం తాలూకా దుఃఖాన్ని పూర్తిగా విడిచిపెట్టి ఎవరైతే ప్రస్తుతం వారి ముందున్న కార్యాన్ని పరిపూర్ణం చేస్తూ దానికోసం మాత్రమే సమయాన్ని కేటాయిస్తూ ఆ పనికి నూటికి నూరు శాతం తన పూర్తి సహకారం అందించే ప్రయత్నం చేస్తారో, అది ఫలించినా ఫలించకపోయినా, దానివల్ల దుఃఖం కలిగినా సంతోషం కలిగినా దాన్ని ఆ క్షణం వరకే అనుభవించి మరుక్షణాన్ని మరో కొత్త పుట్టుకలా ఎవరైతే భావిస్తారో ఇక వారే కదా వారి జీవితాన్నంతా కూడా పరిపూర్ణంగా అలానే ప్రశాంతంగా అనుభవించగలుగుతారు. నిజమేనా? ఫలితం ఏదైనా సరే కానివ్వండి, పోరాడకముందే భయంతో మీరు ఓడిపోకండి. కేవలం నీకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అని అనుకుంటే నీ శక్తి ఏంటో నీకు తెలియపరచడానికే కదా. నీకు కావలసిన దాని గురించి నువ్వు ప్రయత్నించినప్పుడు అది దక్కలేదు అని బాధపడడంలో అస్సలు అర్థం లేదు. నువ్వు చేసే దాంట్లో ఏది తప్పో ఏది ఒప్పో నీ అంతరాత్మ ఎప్పుడూ చెబుతూనే ఉంటుంది. తెలియదు అనడం ఆత్మవంచన. నిజమేనా? నీ ప్రయాణం ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలోనే ఉంటే స్వయంగా ఆ పరమాత్ముడే నిన్ను నీ గమ్యానికి తప్పకుండా చేరుస్తాడు. కాస్త ఓపికతో ఉండు, అన్నీ కూడా మీరు అనుకున్నట్లే జరుగుతాయి. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నువ్వు తక్కువ ఖర్చు చేస్తే ఆపద కాలంలో నిన్ను అది ఖచ్చితంగా ఆదుకుంటుంది. అదే విచ్చలవిడిగా ఖర్చు చేస్తే నీ జీవితంతోనే ఆడుకుంటుంది. జాగ్రత్త. గుర్తుపెట్టుకోండి, ఎదుట వ్యక్తికి మీపై నేరుగా గెలిచే దమ్ము లేనప్పుడే కదా మీ వ్యక్తిత్వాన్ని వాళ్ళు విమర్శించడం మొదలు పెడతారు. ఆ కారణంగానే ఒక వ్యక్తి మీపై ప్రేమను చూపుతున్నారు అంటే వారు మిమ్మల్ని మోసం చేసి ఉంటారు, లేదంటే మోసం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉండి ఉంటారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. అక్కరలేని విషయాలలో తలదూర్చకుండా ఉండి ఉంటే నీ జీవితం అనేది ఎంతో సులభంగా సాగిపోతూ ఉంటుంది. నిజమే కదా? అసలు ఈ సృష్టిలో అన్నీ కూడా తాత్కాలికమే. ఇప్పుడున్న పరిస్థితి తప్పకుండా మారుతుంది. అనవసరంగా మీరు ఒత్తిడి చెందకండి. చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండండి. కాలానుగుణంగా అన్నీ అవే వాటంతట సర్దుకుంటాయి. గెలుపు యొక్క గుమ్మం తలుపులు తెరవాలి అంటే ముందు మన ఒంటికి అంటుకున్న బద్ధకాన్ని మనం ముందు దులుపుకోవాలి. నిజమే కదా? ఈ లోకంలో అంతా మనవాళ్లే అని ఎప్పుడూ అనుకోకు. ఎందుకంటే నీతో అవసరం ఉన్నంత వరకే అందరూ నీవాళ్ళు. నిజమే కదా? తిరిగి ఇవ్వలేని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు తీసుకోవడం అనేది మొదలు పెడితే ఎలాంటి మనిషి దగ్గరైనా సరే మనం అలుసైపోతాం. నిజమే కదా? గుర్తుపెట్టుకోండి, జీవితంలో తప్పు అస్సలు చేయకండి. అలానే ఎవ్వరి దగ్గర కూడా చులకనవ్వకండి. ఇక అది మీ ఆత్మగౌరవాన్ని అమాంతం దెబ్బతీస్తుంది. మీ జీవితాన్ని పూర్తిగా దిగ దిగజారుస్తుంది. జాగ్రత్త. ధనం అనేది నీకు ఆనందాన్ని ఇవ్వచ్చు, ఇవ్వలేకపోవచ్చు. కానీ మౌనం మాత్రం నీకు ఖచ్చితంగా కూడా ఆనందాన్ని ఇస్తుంది. గుర్తుపెట్టుకో.
మౌనంగా ఉండడం అంటే చేతకానితనం కాదు. పట్టించుకోపోవడం పట్టించుకోకపోవడం అంటే పిరికితనం కాదు. ప్రతి ఒక్కరితో పోరాడితే ఒంటికి బురద, మనసుకి బాధ తప్ప ఏమీ కూడా అస్సలు మిగలదు. అందుకే అంటారు, మాటల్లో ఉన్న శక్తి కంటే మౌనంలో ఉన్న శక్తే ఎంతో గొప్పది అని. నిజమే కదా, ఆలోచించు. చెమట పట్టకపోతే చల్లగాలి యొక్క విలువ అస్సలు తెలియదు. అలానే జీవితంలో కష్టాలు లేకపోతే గెలుపులోని మాధుర్యం అర్థం కాదు. ఏం జరిగినా సరే పట్టుకునే మనిషి ఉంటే ఏం జరిగినా కూడా తట్టుకొని ముందుకు వెళ్ళొచ్చు. నిజమే కదా. మంచి వారిని నువ్వు దూరం చేసుకుంటే చివరికి ముంచే వాళ్ళ నీకు దొరుకుతారు అని గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా? జీవితంలో ఆడంబరం కోసం ఎప్పుడూ కూడా అప్పు చేయకు. అలానే ఆనందం కోసం అస్సలు తప్పు చేయకు. ఇక డబ్బు సంపాదించడం కోసం వ్యక్తిత్వాన్ని పొరపాటున కూడా అమ్ముకోకు. ఇందులో ఏదీని కూడా నీకు ప్రశాంతతనివ్వదు. భవిష్యత్తులో భారాన్ని తప్ప ఇంక ఏమీ మిగలదు. కాలి చెప్పునైనా మనుషులనైనా నీకు నొప్పిని అలానే బాధను కలిగిస్తున్నారంటే అవి నీకు వాళ్ళు నీకు సరిపోలు అని అర్థం. అర్థమవుతుందా? కాలాన్ని నువ్వు వృధాగా గడుపుకుంటూ పోతే అది చివరికి గతమవుతుంది. అదే నువ్వు గెలుచుకుంటూ పోతే చరిత్ర అవుతుంది. గుర్తుపెట్టుకో, నువ్వు ఎలా ఉండాలో ఎలా ఉండాలి అనుకుంటున్నావో నువ్వే నిర్ణయించుకో. నీ జీవితం ఎలా ఉంటే బాగుంటుందో ఒక్కసారి ఆలోచించుకుంటే అప్పుడు నీ జీవితం అనేది ఎంతో మంచిగా, అద్భుతంగా, బ్రహ్మాండంగా ఉంటుంది. అర్థమవుతుంది కదా? Thanks for watching friends.